ఈ వీడియో మీరు జనవరి ఇరవై ఐదులోపు చూస్తున్నారు అంటే సాక్షాత్తు ఆ సూర్య భగవానుడి అనుగ్రహం మీ పైన మీ కుటుంబం పైన ఉన్నట్టే. అక్షరాల ఇరవై రెండు సంవత్సరాల తర్వాత వస్తున్న మహారథ సప్తమిది. సూర్య భగవానుడంటే సాక్షాత్తు మన కంటికి నేరుగా కనిపించే ప్రత్యక్ష దైవం. ఈ రథసప్తమిన సూర్య భగవాన్ని పూజించినా లేదా ఆయన్ని తలుచుకున్నా మనకి మన కుటుంబానికి ఉన్నత ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. ఆ రోజు సూర్య భగవానుడికి ఇష్టమైన ఈ పనులు ఖచ్చితంగా చేయండి. నేను చెప్తున్న ఈ పనులు మీరు చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి ఆ సూర్య భగవానుడు ఆయురారోగ్య ఐశ్వర్య కటాక్షాలను ప్రసాదిస్తారు. అటువంటి ఈ రోజుని మహారథ సప్తమిగా జరుపుకుంటారు. జనరల్ గా సంవత్సరంలో ఇరవై నాలుగు సప్తములుంటాయి. ఈ ఇరవై నాలుగు సప్తములలో చాలా ఉన్నతమైన సప్తమి ఈ రథ సప్తమి. అది కూడా మహా అద్భుతంగా ఆ సూర్య భగవానుడికి ఇష్టమైన ఆదివారం ఈ రథ సప్తమి వచ్చింది. నేను మహారథ సప్తమి అని ఎందుకంటున్నానంటే ఇరవై రెండు సంవత్సరాల తర్వాత వస్తున్న సప్తమిది. అది కూడా ఆదివారం నాడు రావడం మహా అద్భుతమని మన పండితులు చెప్తున్నారు. మన శాస్త్రం ప్రకారం ఆ రోజు వచ్చే సూర్య కిరణాలు నేరుగా మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయని మన ధర్మశాస్త్రం చెప్తుంది. అందువల్ల దీన్ని ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. మీరు ఆ రోజు ఏం చెయ్యాలి, ఆ సూర్య భగవానుడికి ఇష్టమైన విధంగా ఎలా ప్రార్థించాలి అన్నది నేను మీకు చెప్తాను. నన్ను ఫాలో చేసి సూర్య
ఓం సూర్యదేవాయ నమో నమః. జయ రవిదేవాయ నమో నమః.